Morning news with Khasim Khadri, నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి. కే నైన్ టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం. వార్త పత్రికల విశ్లేషణలో ప్రతిరోజు ఒక్క కొత్త ఉదయమే, సమగ్ర వార్తల సమాహారమే మన కే నైన్ టీవీ గర్వకారణమే. మార్నింగ్ న్యూస్ విత్ ఖాసీం ఖాద్రి, నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి. కే నైన్ టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం. సెలబ్రిటీలతో ఫ్రెండ్లీ వార్తలు, జీవితానికి చూపే దిశానిర్దేశాలు, ఎందరికో స్ఫూర్తి, నిజాయితీకి సాక్షి. ప్రోగ్రామ్ మాటున సమస్యలకు విముక్తి. మా మార్నింగ్ న్యూస్ విత్ ఖాసీం ఖాద్రి, నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి. కే నైన్ టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం.
పత్రికల్లోని మెయిన్ హెడ్లైన్స్ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మల్లోజుల లొంగుబాటు, నలభై ఐదు ఏండ్ల అజ్ఞాతవాసానికి తెర అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద నలభై ఐదు సంవత్సరాల నుంచి అజ్ఞాతవాసంలో మల్లోజుల ఉన్నాడు. ఆయన పైన కొంత రివార్డ్ కూడా ఉంది అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తానికైతే నేడో రేపు మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ సమక్షంలో ప్రకటన. ఈ ఏడాది జనవరిలో లొంగిపోయిన ఆయన భార్య తార రెండు వేల పదకొండులో వేణుగోపాల్ అన్న కిషన్జీ ఎన్కౌంటర్. సంక్షోభ సమయంలో మావోయిస్టు పార్టీకి భారీ షాక్. అనారోగ్యం, పార్టీ పందా విషయంలో విభేదాలతోనే సరెండర్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొత్తానికైతే లొంగిపోయి సరెండర్ అయినట్టు వార్త. జూబ్లీ హిల్స్ ఫలితం తేల్చింది. బీసీలు ముస్లింలే. సెగ్మెంట్ లో నాలుగు లక్షల మంది ఓటర్లలో రెండు లక్షల మంది బీసీలే. తొంభై ఆరు వేల ఐదు వందల మంది ముస్లింలు, ముప్పై ముప్పై తొమ్మిది ఏండ్ల మధ్య ఇరవై ఐదు శాతం మంది. వీరిని ప్రసన్నం చేసుకునే పనిలో అన్ని పార్టీలు అంటూ వార్త తీసుకొని వచ్చింది. ఇక్కడ సెగ్మెంట్ లో నాలుగు లక్షల మంది ఓటర్లలో రెండు లక్షల మంది బీసీలే అంటూ వార్త తీసుకొని వచ్చింది. మొత్తం మీద తొంభై ఆరు వేల ఐదు వందల మంది ముస్లింలు ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాల లోపు మధ్య ఉన్న వాళ్ళే ఇరవై ఐదు శాతం మంది అంటూ వార్త తీసుకుని వచ్చింది. మొత్తం మీద ఈ ముస్లిం ఓటర్లను టార్గెట్ చేసుకుని అన్ని పార్టీలు చేస్తున్నటువంటి ఎవరికి మొత్తం మీద ఎవరికి తోచినంత ఆ పార్టీలు ప్రసన్నం చేసుకోవడానికి చూస్తున్నాయి అంటూ వార్త వేసుకుని వచ్చింది. దొంగ ఓట్ల పేరుతో బీఆర్ఎస్ కొత్త నాటకం, చెప్పుకోవడానికి ఏమీ లేక తప్పుడు ప్రచారం, మంత్రి వివేక్ వెంకటస్వామి. ఈసీ స్పష్టత ఇచ్చిన రాధాంతం చేస్తున్నది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని కామెంట్. కంటోన్మెంట్ ఫలితమే జూబ్లీహిల్స్ లోను రిపీట్ పొన్నం. పదేండ్లు దోచుకున్న చరిత్ర బీఆర్ఎస్ the Tummala. మొత్తానికైతే ఇక బీఆర్ఎస్ పని ఖతమైనట్టే అంటూ కాంగ్రెస్ పెద్దలు చెప్పుకొని వస్తున్నారు. మొత్తానికైతే బనకచర్ల ఆల్మట్టిపై పోరాడుతున్నాం, ఎట్టి పరిస్థితుల్లోనూ రాష్ట్ర హక్కులను వదులుకోం ఉత్తమ్. ఏపీ, కర్ణాటక, మహారాష్ట్రలో ఎవరు అధికారంలో ఉన్నా ఫైట్ చేస్తాం. కేసీఆర్ పదేళ్లలో కాళేశ్వరం పేరుతో ఆ ప్రాజెక్టును పట్టించుకోలే. గడువులోగా దేవాదుల ప్రాజెక్టుకు పూర్తి చేస్తామని వెల్లడి. మొత్తానికైతే పదేళ్ళు ఉన్నప్పుడు కేసీఆర్ వీటి గురించి అసలే పట్టించుకోలే. బనకచర్ల, ఆల్మట్టి దానిపైన మేము పోరాడుతున్నాం, దేవాదుల ప్రాజెక్టు గురించి అయితే అసలే పట్టించుకోలేదు కేసీఆర్ పదేళ్ళు ఉన్నప్పుడు అంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇరిగేషన్ శాఖలో ప్రక్షాళన, ఒకేసారి నూట ఆరు మంది అధికారుల ట్రాన్స్ఫర్. ఒక హైదరాబాద్ పరిధిలోనే యాభై మందికి పైగా బదిలీలు. చెరువుల ఎఫ్టిఎల్ బఫర్ జోన్లలో అక్రమంగా ఎన్ఓసీలు ఇచ్చినందుకు సర్కార్ యాక్షన్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ ఒకేసారి నూట ఆరు మందిని ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు ఉత్తర్వులు ఇచ్చింది. అందులో హైదరాబాద్ లోనే యాభై శాతం పైగా బదిలీలు ఉన్నాయి అంటూ వార్త వేసింది. ఇక్కడ ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోతున్నారు? జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ ను గెలిపిస్తారా లేదంటే కాంగ్రెస్ నా? కిషన్ రెడ్డిపై రాజా సింగ్ సెటర్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ మొత్తం మీద రాజా సింగ్ కిషన్ రెడ్డి గారికి సెటర్ వేసినట్టు వార్త ఉన్నది. మొత్తం మీద జిల్లాను సర్వనాశనం చేసి పార్టీ నుంచి నన్ను బయటకు పంపారు, ఏదో ఒక రోజు మీరు పక్కా వెళ్తారు అని కామెంట్. మొత్తం మీద రాజా సింగ్ కిషన్ రెడ్డి పైన శాపనార్థాలు పెడుతున్నాడు. మొత్తానికైతే బీఆర్ఎస్ అభ్యర్థి సునీతకు బీఫామ్ ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ లో అందజేసిన కేసీఆర్ ఎన్నికల ఖర్చు కోసం రూపాయలు నలభై లక్షల చెక్కు కూడా నిన్న సునీతకు బీఫామ్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. మొత్తం మీద కేసీఆర్ ఆధ్వర్యంలో ఫామ్ హౌస్ లో ఈ తంతు జరిగింది. ఎన్నికల ఖర్చు కోసం ఒక నలభై లక్షల రూపాయల చెక్కు కూడా ఆమెకు అందజేసింది నిన్న అంటూ వార్త ఇది.
బీసీ రిజర్వేషన్లను పెంచాల్సిందే, సుప్రీంకోర్టుకు వెల్లడించిన మధ్యప్రదేశ్ సర్కారు. ఓబీసీ రిజర్వేషన్ల పెంపు నిర్ణయాన్ని సమర్థించుకుంటూ పదిహేను వేల పేజీలతో కూడిన అఫిడవిట్, మొత్తం మీద పదిహేను వేల పేజీలతో కూడినటువంటి అఫిడవిట్ కోటాను పద్నాలుగు నుంచి ఇరవై ఏడు శాతానికి పెంచడంపై వివరణ. ఈ పెంపుతో రిజర్వేషన్ పరిస్థితి యాభై శాతం దాటినా దీన్ని ప్రత్యేక పరిస్థితిగా చూడాలని వినతి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీతో కలిపి నిర్వహించిన సర్వే నివేదిక సమర్పణ అంటూ వార్త తీసుకొని వచ్చింది. మొత్తానికైతే సుప్రీంకోర్టుకు వెల్లడించిన మధ్యప్రదేశ్ సర్కారు ఓబీసీ రిజర్వేషన్ల పెంపు నిర్ణయాన్ని సమర్థించుకుంటూ పదిహేను వేల పేజీల డాక్యుమెంట్ ని తయారు చేసి కోర్టుకు అందించింది. కోటను పద్నాలుగు నుంచి ఇరవై ఏడు శాతానికి పెంచాలని దానిపైన వివరణ కోరింది. ఈ పెంపుతో రిజర్వేషన్ పరిమితి యాభై శాతం దాటినా దీన్ని ప్రత్యేక పరిస్థితిగా చూడాలని, ఒకవేళ యాభై శాతం దాటినా కానీ దీనిపైన ప్రత్యేక పరిస్థితిగా చూడాలని కోర్టుకు విన్నవించుకున్నది అంటూ వార్త ఇక్కడ. బస్సులో మంటలు, ఇరవై మంది సజీవ దహనం, పదహారు మందికి తీవ్ర గాయాలు. రాజస్థాన్లోని జస్మార్లో ఘటన. ప్రమాద సమయంలో బస్సులో యాభై మందికి పైగా ప్రయాణికులు అంటూ తొమ్మిదో పేజీలో వార్త ఇది. మొత్తం మీద అకస్మాత్తుగా మంటలు వచ్చేసి మొత్తం మీద సజీవ దహనం ఇరవై మంది అయ్యారు. అందులో నుంచి పదహారు మంది తీవ్ర గాయాలైనట్టు వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. ప్రాణాలు తీస్తున్న ఫ్యామిలీ గొడవలు, రాష్ట్రంలో సగటు రోజుకు ముప్పై మంది సూసైడ్. వాస్తవానికి ప్రాణాలు తీస్తున్న ఫ్యామిలీ గొడవలు, ఆ ఫ్యామిలీ గొడవలు ఆత్మహత్యలకు కారణాలు కుటుంబ కలహాలు ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం కుటుంబ కలహాలతోనే చనిపోతున్నారు. ఆ తర్వాత అనారోగ్యంతో పంతొమ్మిది శాతం మంది, డ్రగ్స్ మద్యపాన వ్యవస్థలపై ఏడు శాతం, వివాహ సమస్యలు మొత్తం ఐదు పాయింట్ మూడు శాతం, ప్రేమ వ్యవహారాలు నాలుగు పాయింట్ ఏడు శాతం, అప్పులు ఆర్థిక నష్టాలు మూడు పాయింట్ ఎనిమిది శాతం, నిరుద్యోగం ఒకటి పాయింట్ ఎనిమిది శాతం, పరీక్షల్లో ఫెయిల్ అయిన వాళ్ళు ఒకటి పాయింట్ నాలుగు శాతం, వృత్తి కెరీర్లో సమస్యలు ఒకటి పాయింట్ ఒక శాతం, ఆస్తి వివాదాలు ఒక శాతం అంటూ వార్త తీసుకొని వచ్చింది. మొత్తానికైతే ప్రాణాలు తీస్తున్న ఫ్యామిలీ గొడవలు అంటూ వార్త తీసుకొని వచ్చింది మెయిన్ హెడ్లైన్ గా. మెజారిటీ ఆత్మహత్యలకు కుటుంబ కలహాలే కారణం. ఆ తర్వాతి స్థానంలో ఆరోగ్య సమస్యలు, వ్యసనాలు. బలవత్ మరణానికి పాల్పడుతున్న వారిలో రోజువారీ కూలీలే ఎక్కువ. రెండవ స్థానంలో గృహిణులు. నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో నివేదికలో వెల్లడి. మొత్తానికైతే దీంట్లో చనిపోతున్నది ఎక్కువ శాతం పేదలే అంటూ వార్త తీసుకుంది. కవల పిల్లల్ని చంపి తల్లి సూసైడ్ అంటూ ఐదో పేజీలో వార్త. చిన్నారుల అనారోగ్య దంపతుల మధ్య గొడవలు.
మనస్తాపంతో దిండుతో ఊపిరాడకుండా చేసి పిల్లల ఆత్మహత్య, ఆపై బిల్డింగ్ పై నుంచి దూకి సూసైడ్. హైదరాబాద్ లోని బాలనగర్ లో విషాదం అంటూ వార్త తీసుకుని వచ్చింది. మొత్తం మీద తల్లి సమస్యలు లేనటువంటి పిల్లలు ఎవరు ఉంటారు, రోగాలు లేనటువంటి పిల్లలు ఎవరు ఎవరైనా ఉంటారా? అందరికీ ఉంటాయి సమస్యలు, కానీ ఆ తల్లి పరిస్థితి ఏందో ఆ భగవంతుడికి తెలుసు. దళితుడైతే అణిచేస్తున్నారు అంటూ వార్త తీసుకొని వచ్చింది. ఎంత ఎంత సక్సెస్ సాధించినా వివక్ష తప్పట్లేదు రాహుల్ గాంధీ అంటూ వార్త తీసుకొని వచ్చింది. ఇక్కడ పట్టించుకోని కొడుకు ప్రభుత్వానికి ఆస్తి రాసిచ్చిన తండ్రి అంటూ వార్త తీసుకొని వచ్చింది. తాజాగా స్కూల్ లేదా కాలేజీ కట్టి భార్య పేరు పెట్టాలని వినతి, హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఘటన అంటూ ఐదో పేజీలో వార్త. పట్టించుకోని కొడుకు ప్రభుత్వానికి ఆస్తి రాసిచ్చిన తండ్రి, కరెక్ట్ పని చేసిండు. తల్లిదండ్రులు ఉన్నన్ని రోజులు వాళ్ళే భగవంతులన్నా, తల్లిదండ్రులని వాళ్ళకి ఏమడుగుతారన్నా వాళ్ళు అడిగితే ఇంత మూడు పూటల తిండి తప్ప వాళ్ళ దగ్గర నుంచి మీకు పెద్ద గొప్ప ఉత్తమ కోరికలు కూడా ఏం కోరరు వాళ్ళు. కానీ అలాంటి పరిస్థితి తల్లిదండ్రులకు రావద్దు. తల్లిదండ్రులు తెగిస్తే ఇట్లా ఉంటది, ఎవరికి దక్కకుండా ప్రభుత్వానికి ఇచ్చేస్తా అంటున్నాడు ఆ పెద్ద మనిషి. వాస్తవంగా తల్లిదండ్రులను మన దగ్గర ఉంచుకోవడమే మన జన్మకు పెద్ద అది. భగవంతుడు అనేటోడు కనబడతాడు కనబడు, కానీ తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చింది కాబట్టి అతడే భగవంతుడు అనుకుని తలకొని పెట్టే వరకు ఆయనకు మూడు పూటల తిండి పెట్టండి అన్న. ఆంధ్రజ్యోతి పత్రిక చూద్దాం. బ్యాంకుల్లో చెక్కుల క్లియరెన్స్ కష్టాలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ కస్టమర్ల సలహాల్ని పరీక్షిస్తున్న సిటిఎస్ దేశవ్యాప్తంగా నిలిచిపోయిన రూపాయలు లక్ష కోట్ల లావాదేవీలు సాఫ్ట్వేర్ అప్డేట్ కాకపోవడమే కారణం అంటున్న బ్యాంకర్లు అంటూ రెండవ పేజీలో వార్త ఇది. ఇలాంటి వాణ్ణి ఇలాంటి వాణ్ణి ఎందుకు కన్నావు అంటూ వార్త వేసుకొని వచ్చి పద్నాలుగో పేజీలో వార్త ఇది. ఓ తండ్రి తీర్పు అంటూ పద్నాలుగో పేజీలో వార్త ఇది కూడా. బీఆర్ఎస్ హయాంలో విద్యార్థులకు అన్యాయం అంటూ ఇది మూడో పేజీలో వార్త. మళ్ళీ బీజేపీ ప్రభుత్వమే నేనే రైల్వే మంత్రిని అంటూ ఏకంగా వికారాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి రాజకీయాలకు అనర్హుడు, ఆయన పేరు అప్పట్లో నేనే ప్రతిపాదించా, కానీ పార్టీ నడపడంలో ఆయన విఫలం, బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అంటూ మూడో పేజీలో వార్త ఇది. మల్లోజుల వేణుగోపాలరావు లొంగుబాటు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ గచ్చిరోలి పోలీసుల ఎదుట లొంగిపోయిన మావోయిస్ట్ అగ్రనేత అంటూ వార్త ఇక్కడ. ఆయనతో పాటు అరవై మంది యాభై నాలుగు ఆయుధాల అప్పగింత. నక్సలైట్ల ఉద్యమంలో మల్లోజుల నలభై ఐదు ఏండ్ల ప్రస్థానం. పార్టీ సిద్ధాంత పార్టీ సిద్ధాంతకర్తగా బాహ్య ప్రపంచంలో అనుసంధానకర్తగా పేరు. ఆపరేషన్ కగార్ నేపథ్యంలో భిన్న వైఖరి. మల్లోజుల సాయుధ పోరు వదిలేద్దామని మల్లోజుల ప్రతిపాదన.
లేఖ వదిలేది లేదని ప్రకటించిన పార్టీ. కొంతకాలంగా మల్లోజుల లొంగుబాటుపై ఊహాగానాలు. ఆయన మీద రూపాయలు ఆరు కోట్ల రివార్డు, వందకు పైగా కేసులు అంటూ వార్త తీసుకుని వచ్చింది. ఇక్కడ మల్లోజుల దాదాపు ఆయన పైన రివార్డు ఆరు కోట్ల రూపాయలు ఉన్నాయి, ఆయన పైన వందకు పైగా కేసులు ఉన్నాయి అంటూ వార్త తీసుకుని వచ్చింది. రేపు కేబినెట్ సమావేశం, బీసీ రిజర్వేషన్లను స్థానిక ఎన్నికలపై చర్చ, సాగునీటి ప్రాజెక్టులు మూసి మెట్రో పైన అంటూ వార్త తీసుకుని వచ్చింది. ఇక్కడ ఎన్ఓసి ఇంజనీర్లపై బదిలీల వేటు, రాజధానిలో చెరువులు కుంటల్లో నిర్మాణాలకు అడ్డగోలుగా అనుమతులు ఇచ్చిన వారిపై కొరడా. మొత్తం మీద నూట ఆరు మందిని ఒక చోటి నుంచి ఇంకో చోటికి ట్రాన్స్ఫర్ చేసిర్రు. హైదరాబాద్ నుంచి ఇతర జిల్లాలకు యాభై ఒక్క మంది బదిలీలు వర్కింగ్ ఆర్గనైజ్మెంట్ పేరుతో పంపించిన ప్రభుత్వం. వారి స్థానాలలో జిల్లాల నుంచి యాభై ఐదు మంది ఓడిపై రాక. నీటిపారుదల శాఖ సంచలన నిర్ణయం. వైద్య కళాశాలల నిర్మాణానికి ఐదు వందల కోట్లు తక్షణమే నిధులు విడుదల చేయాలని, ఇక నుంచి ప్రతి నెల మూడు వందల నలభై కోట్లు కేంద్ర నిధులపై దృష్టి పెట్టాలి వైద్య శాఖ సమీక్షల్లో సీఎం రేవంత్ రెడ్డి. కన్నీటి మంటలు, మాగంటి సునీత కన్నీళ్లపై డైలాగ్ వార్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. మాగంటి సునీతకు బీఫామ్ ఇస్తున్న కేసీఆర్ ఎన్నికల ఖర్చు కోసం నలభై లక్షలు కూడా ఇచ్చిండు. దీపావళి ఎప్పుడు? ఈ నెల ఇరవైవ తేదీన, ఇరవై ఒకటి తేదీన అంటూ వార్త వేసుకొని వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన సెలవుల జాబితాలో ఇరవైనే తెలంగాణ విద్యుత్ సభ కూడా అదే రోజు పండగ అని వెల్లడి అంటూ పన్నెండవ పేజీలో వార్త ఇది. హలో ఏపీ ఓకే గూగుల్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ అంటే విశాఖలో గూగుల్ అతిపెద్ద ఏఐ హబ్, ఏపీ గూగుల్ మధ్య కుదిరిన కీలక ఒప్పందం. రూపాయలు ఒకటి పాయింట్ ముప్పై మూడు లక్షల కోట్ల పెట్టుబడికి సిద్ధం. అమెరికా వెలుపల ఆ సంస్థకున్న అత్యంత భారీ డేటా సెంటర్ ఇదే. రెండు లక్షల మంది IT నిపుణులకు కొలువులు. పన్నెండు దేశాలకు విశాఖ కేంద్రంగా సేవలు. గూగుల్ ఏఐ హబ్తో దేశ డిజిటల్ ఆర్థిక వ్యవస్థకు ఊతం. ప్రధాని మోదీ ఏఐ ఆవిష్కరణలు వేగవంతం సుందర్ పిచ్చై అంటూ పదమూడో పేజీలో వార్త. మొత్తం మీద పన్నెండు దేశాలకు కేంద్రంగా ఏపీ. స్లీపర్ బస్సుల్లో మంటలు, ఇరవై మంది మృతి అంటూ వార్త తీసుకొని వచ్చింది. ఇక్కడ పోలవరం దేవాదులపై ఇరవై తొమ్మిదిన ప్రధాని మోదీ సమీక్ష. ఇందిరమ్మ ఇందిరమ్మ వరద కాలువపై కూడా పోలవరం ముప్పు, రాష్ట్రాల అభ్యంతరాలు, నిర్మాణ అంశాలపై ఆరా తీస్తున్న మోదీ. పోలవరం బనకచర్లను పరిశీలించొద్దు, కేంద్ర జలశక్తి శాఖకు రాష్ట్ర నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి లేఖ అంటూ వార్త తీసుకుని వచ్చింది. ఇక్కడ నమస్తే తెలంగాణ పత్రిక చూద్దాం. తెలంగాణ ఆర్థికానికి డేంజర్ బెల్స్ అంటూ మెయిన్ పత్రికలో హెడ్లైన్స్ వేసుకుని వచ్చింది. చరిత్రలో చూడని డిఫ్లెక్షన్, సెప్టెంబర్లో మైనస్ సున్నా పదిహేనుగా నమోదు. జూన్ జూలైలో ప్రతి ద్రవ్యోల్బణమే నాలుగు నెలల్లో ఏకంగా మూడు సార్లు రిపీట్. తెలంగాణ ఏర్పాటు తర్వాత తొలిసారి కేంద్ర గణాంకాల శాఖ నివేదికల్లో వెల్లడి. పూర్తిగా క్షీణించిన ప్రజల కొనుగోలు శక్తి, పైసలకు కటకట, సప్లై ఉన్న డిమాండ్ లేదు. ఆగిన సంక్షేమం, పెరుగుతున్న ఆత్మహత్యలు, అట్లాగే సాగితే ముందు ముందు తీవ్ర సంక్షోభమే అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. సెప్టెంబర్ లో ద్రవ్యోల్బణం ఇలా అంటూ గ్రామీణ ప్రాంతం మైనస్ సున్నా పాయింట్ ఇరవై తొమ్మిది శాతం, పట్టణ ప్రాంతంలో అయితే మైనస్ సున్నా పాయింట్ ఐదు శాతం, సగటు మైనస్ సున్నా పాయింట్ పదిహేను శాతం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తం క్లియర్ గా వేసి చూపెడుతున్నది ఇక్కడ నమస్తే తెలంగాణ పత్రిక. రేవంత్ ఫెయిల్, ఆదాయ వృద్ధి ఆర్థిక నిర్వహణలో ప్రభుత్వ విఫలం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. కాంగ్రెస్ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి జూబ్లీ హిల్స్ బోగస్ ఓట్ల వెల్లువ, ముప్పై ఐదు వేల ఓట్ల పెరుగుదల, తమ్ముడికి మూడు ఓట్లు, ఈసీ పెద్దలు చూస్తున్నారా అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఒకే ఇంటి నెంబర్తో రెండు ఓట్లు, ఇంటి నెంబర్ తప్ప రెండు వందల ఎనభై ఏడు ఇండ్లు లేవు. ఒకే ఇంటి నెంబర్తో నలభై మూడు ఓట్లు నమోదు, ముగ్గురున్న ఇరవై మూడు ఇల్లే లేకున్నా నలభై రెండు ఓట్లు. బయట వ్యక్తులకు జూబ్లీ హిల్స్ లో ఓటు హక్కు. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ సర్కారు అరాచకాలు, ఈసీ తుది ఓటర్లు జాబితాల్లోనే అనేక కుట్రలు ఆధారాలతో సహా బయటపెట్టిన కేటీఆర్, దొంగ ఓట్లపై ఈసీ స్పందించాలి డిమాండ్ అంటూ వాపు అంటూ బిడ్డ కన్నీటిపై మంత్రుల ఏడుపు అంటూ ఐదో పేజీలోని వార్త ఇది. మాగంటి సునీత గోపీనాథ్ కు కేసీఆర్ బీఫామ్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. మల్లోజుల లొంగుబాటు అంటూ వార్త వేసింది ఇక్కడ.